నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కూటమి ప్రభుత్వం బలపరిచిన పేరాబత్తుల రాజశేఖర్ కు మద్దతుగా దివిలి తాడిపర్తి చంద్రవంపల్లి గ్రామ పట్టభద్రులంతా కలిసి చంద్రమాంపల్లి గ్రామ పెద్దలు రేలంగి బుజ్జి, రేలంగి బ్రదర్స్, కొమ్మిరెడ్డి బుజ్జి, కొందేటి సంజీవరావు తదితరులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటూ కీలకంగా ఓటును వినియోగించుకునేందుకు యువత హైదరాబాద్ నుండి కూడా ఈరోజు రావడం జరిగింది అంటూ దాదాపు మూడు గ్రామాల నుండి రెండు వందల మంది పట్టభద్రులు తమ ఓటును వినియోగించుకుంటున్నారంటూ రేలంగి బుజ్జి మీడియాతో మాట్లాడడం జరిగింది.
ఈరోజు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల జనసేన, టీడీపీ, బీజేపీ బలపరిచినటువంటి మన పేరాబత్తుల రాజశేఖర్ గారికి తాడిపత్రి, చంద్రమాంపల్లి దేవుడి గ్రామాల నుండి పట్టభద్రులు అందరూ కూడా ఓటు వేయడానికి చాలా ఉత్సాహంగా వచ్చి ఉన్నారు. ఇక్కడ వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా పట్టభద్రుల తరపున మాట్లాడి, చట్టసభలో మాట్లాడి పట్టభద్రులందరికీ కూడా నిరుద్యోగ భృతి, అదేవిధంగా వాళ్ళకి ఉపాధి కల్పన వీటి కోసం కృషి చేస్తానని చెప్పేసి ఆల్రెడీ మనకి పేరాబత్తుల రాజశేఖర్ గారు మనకి వచ్చి ప్రతి ఒక్క విద్యా సంస్థల్ని, పాఠశాలని అన్ని తిరిగి ఉపాధ్యాయుల్ని, పట్టభద్రుల్ని అందరినీ కూడా మనల్ని ఓటు అభ్యర్థించడం జరిగింది. ఈరోజు ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి మన పేరాబత్తుల రాజశేఖర్ గారికి మేమందరం కూడా మా కోసం పట్టభద్రుల తరపున చట్టసభలో మాట్లాడి మా అందరికీ కూడా న్యాయం చేస్తారని భావించి ఆయనకి పేరాబత్తుల రాజశేఖర్ గారికి ఎదుర్కొంటా ఉన్న ఒకటి సంఖ్య వేసి మేమందరం గెలిపిస్తామని చెప్పేసి మాటిచ్చి మేమందరం స్వచ్ఛందంగా ఓటు వేయడానికి దివిలి, చంద్రమాంపల్లి, తాడిపత్రి గ్రామాల నుంచి ఓటు వేయడానికి మొత్తం అందరూ కూడా పట్టభద్రులందరూ కూడా కలిసి కలిసి బయలుదేరి వెళ్ళడం జరుగుతుంది. అఖండ విజయం చేకూరుస్తారని కోరుకుంటూ పట్టభద్రులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.